హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే వచ్చేసాను. ఇవన్నీ కూడా సాఫ్ట్ టిష్యూస్ అండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు బుష్ లాగా నిలబడదు. అదేవిధంగా మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. స్కిన్ ఫ్రెండ్లీ అండి. చాలా బాగుంది. టిష్యూస్లో చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చినాయి అండి. అది కూడా మనకి డిజిటల్స్ అయితే వచ్చాయి. ఇది వచ్చరికి గ్రీన్ కలర్కి బ్లూ కలర్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 499 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది స్వర్ణముఖి కూడా అడిగారు. అవి ఒక ఐదారు చీరలోనే ఈ వీడియోలోనే యాడింగ్ అయితే చేసేస్తాను. సో ఇది వచ్చరికి గ్రీన్ అండ్ బ్లూ అండి. మీకు అన్నీ కూడా కాంట్రాస్టే వస్తాయండి. ఇది వచ్చేటికి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ అండి. మీకు గ్రీన్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది, సేమ్ ప్యాటర్న్. అండ్ ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. సూపర్గా ఉంది. అండ్ మీకు లోపల వీవింగ్ అనేది వచ్చింది. అదేవిధంగా పైన డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. పీచ్ కలర్ ఇది. సో ఇట్లా వచ్చింది మీకు. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. అంటే పళ్ళుకి మీకు ముళ్ళు వేయించుకోవడానికి వీలుగా కూడా ఇచ్చారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముళ్ళు వేయించుకోండి, లేకపోతే నార్మల్గా పెట్టేయచ్చు. కాస్ట్లీ శారీస్కి వచ్చినట్టు వచ్చాయి. ఇది వచ్చరికి బ్లౌజ్ పార్ట్ అండి. పీచ్ కలర్ చాలా బాగుంది. పీచ్ కలర్ మంచి ఎల్లో అండ్ పింక్ కలర్ అండి. ఫస్ట్ చూపించిన శారీలోనే ఇదొక డిజైన్ అండ్ ఈ ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్, ఇది కూడా సూపర్గా ఉంది డిజైన్. అండ్ మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. సేమ్ ఇది పీచ్ గ్రీన్ ఎట్లానో ఇది పింక్ బ్లూ అట్లా. సో స్కై బ్లూ కలర్కి రెడ్ కలర్ అండి, మరూన్ కలర్ కాంబినేషన్. సో ఇదే ప్యాటర్న్లో మనకి శనగపిండి కలర్ అండి. గోల్డెన్ ఎల్లో కలర్కి కనకాంబరం పింక్ కాంబినేషన్ అండి. సో ఇదే ప్యాటర్న్లో మీకు గ్రే అండ్ రెడ్ కలర్ అండి. అసలు చాలా బాగున్నాయి శారీస్. ఇది పింక్ అండ్ బ్లూ కలర్ అండి. అండ్ మీకు సెల్ఫ్ డిజైన్ కూడా చూసారా, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క మాదిరి వచ్చింది. దీనికి ఈ మాదిరి వచ్చింది, దీనికి వచ్చేటప్పటికి సెల్ఫ్ డిజైన్ ఇలా వచ్చింది, దీనికి అసలు సెల్ఫ్ డిజైన్ లేదు. అట్లా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. 499 ఓన్లీ అండి. అండ్ మంచి గోల్డెన్ ఎల్లో, మంచి ఇది చామంతి ఎల్లో కలర్కి పింక్ కలర్ అండి. So pink and blue colour, రెండు పింక్స్ ఉన్నాయండి. కాంబినేషన్ ఒకటే, డిజైన్ ఇంచుమించు ఒకటే, బట్ లోపల వచ్చిన వీవింగ్ బుటీస్ వేరు. స్కై బ్లూస్ కూడా 2 ఉన్నాయండి. దీనికి వచ్చిన ఇలా సెల్ఫ్ బుట్టి వేరండి, అండ్ దీనికి వచ్చింది వేరు. సో దాన్ని బట్టి బుకింగ్ అనేది చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 499 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. అండ్ మీరు అందరూ అడుగుతున్న స్వర్ణముఖిలో అండి రంకాడ ఎంతమంది అడిగారో మరిన్ని ట్రై చేశారండి. ఆల్రెడీ ప్రీ ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళందరికీ ఇవ్వగా ఒకే ఒక్క శారీ మిగిలింది, ఈ వీడియోలో పెట్టేస్తున్నాను. సో స్వర్ణముఖిలో రంకాడ అండి. దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి 599 ఓన్లీ అండి. 599 ఓన్లీ. ఇందులో ఉన్న శారీస్ కూడా ఒకసారి వన్ బై వన్ అయితే చూపిస్తాను. So beautiful beautiful colour combinations అన్నీ బాగున్నాయండి. ఏది బాగుంది బాగాలేదని చెప్పడానికి లేకుండా ఉన్నాయన్నమాట. అండ్ చాలా బాగుంది ఇదైతే. కొన్ని కొన్ని చూడ్డానికంటే కూడా కట్టుకుంటే బాగుంటాయండి ఆ మాదిరి శారీస్. ఇది వచ్చేసరికి రోజ్ గోల్డ్ మీద మనకి పింక్ కలర్ అండి. సో రోజ్ గోల్డ్ మీద పింక్ కలర్.
అండ్ క్రీమ్ కలర్కి ఇది వచ్చేటప్పటికి గోపి కలర్ అండి. క్రీమ్ కలర్కి మనకి గోపి కలర్ అయితే ఇచ్చారు. బాగుంటుంది కలర్ రియల్గా కూడా. అండ్ జామెట్రికల్ డిజైన్ అండి. అండ్ మీకు మల్టీ బుటీస్ లాగా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. సో చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మీకు. ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకి ఇలాగా 2D 3D షేడ్స్లో మనకి ఇలాగా ఇది వచ్చరికి ఆరెంజ్ కలర్ అండి. మనకి మాయూర్ వచ్చింది, బర్డ్స్లో ఇలా వచ్చింది పికాక్స్ డిజైన్లో. Only for the price of 599 only అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఏవైతే మీకు వీడియోలో చూపించామో అవి మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.